హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక మాసం యొక్క విశిష్టతను గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక మాసం అత్యంత పవిత్రమైన మాసం. ఈ మాసంలో శివకేశవుల ఆరాధన చేయడం వల్ల విశేష పుణ్య ఫలాలు లభిస్తాయని నమ్మకం. ముఖ్యంగా సూర్యోదయానికి ముందే నదీ స్నానం చేయడం, దీపారాధన చేయడం, శివకేశవులను పూజించడం, కార్తీక పురాణ పారాయణం చేయడం వంటివి ఈ మాసంలో చేయదగిన పుణ్యకార్యాలు. కార్తీక మాసం విశిష్టతలు. పవిత్ర స్నానాలు. సూర్యోదయానికి ముందు నదులలో లేదా పవిత్ర జలాలలో స్నానం చేయడం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. శివకేశవుల ఆరాధన. ఈ మాసంలో శివునికి, విష్ణువుకు ఇరువురికి ప్రీతికరమైనది. సాధారణంగా శివారాధన చేస్తారు, కానీ విష్ణువును కూడా పూజిస్తారు. కార్తీక ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి, సోమవారాలు అత్యంత ముఖ్యమైనవి. దీపారాధన. కార్తీక మాసంలో దీపాలు వెలిగించడం చాలా శుభప్రదం. ముఖ్యంగా ఆలయాల్లో ఇంటింటా దీపారాధన చేస్తారు. కార్తీక పురాణం. కార్తీక పురాణాన్ని రోజుకొక్క అధ్యయనం చదవడం చాలా శుభప్రదం. పుణ్యకార్యాలు. ఈ మాసంలో చేసే దాన ధర్మాలు, వ్రతాలు, పూజలు మంచి ఫలితాలను ఇస్తాయి. వాతావరణం. వర్షాకాలం తర్వాత వచ్చే ఈ మాసంలో వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. కాబట్టి ఈ మాసం పుణ్యకార్యాలకు అనుకూలమైనది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.